Hi friends, welcome back to our channel. Friends, ఈరోజైతే మనము మన ఊరి బ్రదర్ అన్న అనమాట, చందు అన్న బ్రదరు పెద్ద cinema అయితే చేస్తున్నాడు. అన్ననైతే కలిసినాను. ఇప్పుడు అన్న దగ్గర కలిసేసి cinema వివరాల గురించి అయితే కొద్దిగా తెలుసుకుందాం రండి.
మన Hindupur నుండి ఒక మనిషి పెద్ద cinema హీరోగా చేస్తున్నాడు అంటే మన Hindupur ప్రాంతానికే గర్వకారణం. చిన్నప్పటి నుంచి తన గోలు ఒక్కటే, హీరో అవ్వాలన్నది. ఇప్పుడు తన కలని నిజం చేసుకుంటున్నాడు చంద్ర అన్న. ఎంతో కష్టపడి ఇంత దూరం వచ్చాడు. మన తెలుగు, కన్నడనే కాకుండా ఇంకా హిందీ, మలయాళం, తమిళ్లో కూడా సినిమాని ప్లాన్ చేస్తున్నారు. ఎక్కడో మారుమూలాన చిన్న పల్లెటూరులో మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఈరోజు ఒక పెద్ద సినిమాకి హీరోగా నటిస్తున్నాడు అంటే ఆయన ఎంత కష్టపడి ఉంటాడో ఒక్కసారి ఆయన మాటల్లోనే విందాం రండి.
నా హాయ్
హాయ్ బన్నీ, బాగున్నావా?
హాయ్ శివన అవునా అన్న, మన cinema గురించి మా ఊరు, మన ఊరు, మన పంచాయతీ పక్కూరోళ్ళు పెద్ద cinema చేస్తా అంటే మేము నిజంగా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము. మన cinema గురించి కొద్దిగా చెప్పండి. మరి ఎన్ని సినిమాలు చేసినారు ఇప్పటికి మీరు, ఇది ఎన్నోది అనేది మీరు ఇంతకు ముందు ఒక cinema కూడా చేసినారంట, కొంచెం వివరంగా.
ఇంతకు ముందు 3 సినిమాలు చేశా. దాంట్లో ఒకటి ఇంకా రిలీజ్కి పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంది, ఇంకోటి విలన్ క్యారెక్టర్ చేశాను.
ఓకేనా?
ఇప్పుడు మనది పెద్ద ప్రొడక్షన్లో జరుగుతుంది. సో OT BACH అని ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు OT BACH అంటానంటే కుర్రాళ్ళు,
అదే ఫుల్ ఫామ్ చెప్పండి అది కొంచెం ఒకటి.
OT BACH అంటారంటే ఓల్డ్ టీమ్ బ్యాచ్ అని, ఓల్డ్ టీమ్ బ్యాచ్ అని.
ఓకే, నిన్న కూడా నేను వీడియోలో కొంచెం తప్పు చెప్పినాను, అన్న ఇప్పుడైతే క్లియర్ చేస్తాడు.
సర్లే. సో ఓటీ అంటే OT BACH అంటే ఓల్డ్ టీమ్ బ్యాచ్ అని cinema టైటిల్ వచ్చేసి.
ఓకే,
సో ఈ సొసైటీలో కమర్షియల్గా ఏదైతే తప్పులు జరుగుతున్నాయో, కుర్రాళ్ళు ఆల్కహాలిక్ అడిక్ట్ అయ్యి ఏదైతే తప్పులు చేస్తున్నారో, ఆల్కహాలిక్ నుంచి చెడు ఉందా మంచి ఉందా, ప్లస్ are minus ఏమేమి జరుగుతుంది, సో దాన్ని మనము ఈ తెరపైన తీసుకొచ్చి ప్రజలకి, ఈ సామాన్య ప్రజలకి, కామన్ పీపుల్కి, వాళ్ళు కష్టపడి ఎంతో కొంత కూలీ నాలి చేసి సంపాదిస్తుంటారు.
ఓకేనా? okay,
వాళ్ళు ఆల్కహాలిక్ అడిక్ట్ అయ్యి వాళ్ళ మత్తులో ఏమేమి జరుగుతాయో దానిపైన ప్రాసెస్ చేసి ఒక 3 years దీని నుంచి రీసెర్చ్ చేసి దానికి అడిక్ట్ అయ్యి నేను కూడా ఆల్కహాలిక్ అడిక్ట్ అయ్యి, ఆల్కహాలిక్ అడిక్ట్ అయితే ఎలా ఉంటారు, ఎలా బిహేవియర్ చేస్తారో దాని ప్రకారంగా ఒక కాన్సెప్ట్, ఒక ప్రజలకి ఒక మంచి మెసేజ్తో ఈ మూవీని ముందుకు తీసుకురావాలని.
ఎలా ఉంటుంది? అవునులేండి, ఒక మంచి మెసేజ్తో అదే ప్రజలకి ముందుకు వస్తాను.
సో దాని నుంచి నేను ఎక్స్పెరిమెంట్ చేశాను కాబట్టి ఆ ఎక్స్పెరిమెంట్ ప్రజలకి ఎలా ఉంటుందో స్క్రీన్ పైన తీసుకొచ్చి చూపించాలని నా ప్రయత్నం.
సూపర్ అన్న.
సో అది విలేజ్, మన విలేజ్లో జరుగుతుంది ఎక్కువగా,
అన్న అంటే మనకి ఎలా మన లొకేషన్ మన పంచాయతీ చుట్టూ ఎక్కడెక్కడ జరిగిందనా?
మన చుట్టుపక్కల మన పల్లెటూరు గ్రామం, మా చెర్లోపల్లి, జయమంగళి నది మొదలు వచ్చేసి మన ప్రాజెక్ట్ ఉంది, కోనాపురం ప్రాజెక్టు, మన బాలాజీ లేఅవుట్.
ఓకేనా? ఓకేనా?
ఇక్కడ వచ్చేసి మన ల్యాండ్లో వచ్చేసి సొంత మన ప్లేస్లో వచ్చేసి ఒక గుడిసి మాదిరి ఒక సెట్ అక్కడ షెడ్యూల్ వేసి అక్కడ ఒక మన చుట్టూ హిందూపురం పల్లెటూరు వాతావరణంలోనే చేసామన్నమాట.
ఓకే ఓకే, అక్కడే షెడ్యూల్ వేసుకున్నారు. అంతా మన హిందూపురం ప్రాంతమే కదనా?
ఈ పల్లెటూరు వాతావరణంలో ఇది వరకు ఎవరు కెమెరా ఎలా ఉంటుంది, ట్రాక్ కంట్రోల్, ఈ సినిమాకి సంబంధించిన వాతావరణము, ఆ కళ ఎప్పటికీ ఎవరు చూడలేదు లైవ్లో.
అవునా అవునా,
ఆ వాతావరణాన్ని మన పల్లెటూరికి పరిచయం చేయాలని నా ఆశ.
మంచి అన్నా, మంచి కాన్సెప్ట్ అన్నా.
దాన్ని ఆ కళని 10 మందికి తెలియాలని. మనం ఇంతకు ముందు థియేటర్లో చూసాము, మేకింగ్ వీడియో చూసాము, ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది.
అవునవును.
బట్ ప్రజలకి కూర్చొని లైవ్ లో చూసుకుంటున్న వీడియో ద్వారా చూస్తున్నారు తప్ప లైవ్ లో ఇప్పుడు దాకా ఏ మూవీ షూటింగ్ ఎక్కడే కానీ ప్రజలు వీక్షించింది లేదు, వాళ్ళు ఎంజాయ్ చేసింది లేదు.
అవునా మన అవునవును.
సో cinema షూటింగ్ కూడా ఇలా ఉంటుందా, వాళ్ళ కళ్ళు కట్టినట్టు నీట్ గా లైవ్ లో చూపించడమే నా ప్రయత్నించా.
అవునా,
సో నాకు cinema తగ్గట్టుగా లొకేషన్స్ కూడా అడ్జస్ట్ అయ్యి నాకు కరెక్ట్ గా కావాల్సిన విజువలేషన్స్ కూడా దొరికాయి. మేము అనుకున్నట్టే ఫ్రేమ్స్ వస్తున్నాయి, మంచి బ్యూటీగా వస్తుంది cinema కూడా. ప్రజలకి ఒక మంచి మెసేజ్తో ముందుకు రావాలని నా ప్రయత్నం.
మంచిదన్నా. మనకి cinema ఎన్ని లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుందన్నా? మన తెలుగు ఓకేనా?
సో స్ట్రైట్ లాంగ్వేజ్ వచ్చి తెలుగు, కన్నడ, ఇంక 3 మలయాళము, హిందీ, తమిళ వచ్చేసి డబ్ చేద్దామని ప్లాన్.
ఓకే ఓకే, 5 లాంగ్వేజెస్ మొత్తం.
దాంట్లో కన్నడ, తెలుగు మాత్రం స్ట్రైట్ లాంగ్వేజ్.
అన్నా శివన్న, అన్నని మీరు చాలా రోజుల నుంచి చిన్నప్పటి నుంచి చూసే ఉంటారు. అన్న ఎంత కష్టపడతా అన్నాడు సినిమాలో, మీరు చూసింది ఏమన్నా కొంచెం అనుభవము మన ఆడియన్స్కి అన్న గురించి?
ఇది ఇప్పుడు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏముందంటే, ఒక స్నేహితుడు పిల్లప్పటి నుంచి మన జతలో పెరిగి అన్ని విధాలుగా అన్ని విషయాలు పంచుకొని నడిచినాము. ఇలాంటి సందర్భం వస్తుందని మేము ఆశించలేదు, అసలు కళల్లో కూడా అనుకోలేదు మేము. ఒక స్నేహితుడు ఇంత స్థాయిలో ఒక పట్టుదలతో cinema మనము ప్రపంచంలో ఒక మంచి సబ్జెక్ట్ మనం చూపించాలని ఒక తపన, అతను ఈ ధైర్య సాహసాలు నాకు
అవునా, ఎందుకంటే ఇప్పుడు పల్లెటూరు నుంచి పోయి పెద్ద సినిమాకి పోవాలంటే అది మామూలు విషయం కాదనా, అది ఎంత కష్టం ఉంటది, ఎంత ఇది ఉంటది.
ఎంతో చెప్పలేని మాట. పెద్ద సినిమాకి పోవాలంటే మామూలు విషయం కాదు, ఎంత కష్టం ఉంటుందో. అదిగాక ఒక నేనేమంటానంటే ఒక సామాన్యుడు ఏ స్థాయి కన్నా ఎదగలడనే ఉదాహరణ చంద్ర రూపంలో నేను కళ్ళారా నేను మా పంచాయతీ చూసుకుంటున్నా.
అవునా అలా ఇప్పుడు నార్మల్ గానే మేము ఒక చిన్న షార్ట్ ఫిలం తీయాలంటేనే ఇప్పుడు కావట్లేదు అసలు.
మహానుభావులు.
కావడం లేదు. అవును,
మాకే చాలా ట్రై చేశాను, కానీ అన్న పెద్ద స్క్రీన్ cinema చేస్తాడంటే మన పంచాయతీకే కాదన్నా, మన Hindupur ప్రాంతానికి కూడా ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అన్నా.
చేసి పంచాయతీ. అదిగాక మా ఊర్లో మా ఊరస్తుడే నేను, ఎందుకంటే ఇక్కడ మాకు ఏ ఊర్లైనా మా ఊరస్తుడు నా క్లోజ్ ఫ్రెండ్ కావడం చెప్పలేను.
అదే అదే
ఈరోజు చంద్ర కూడా మంచి స్థాయికి ఎదగాలని, మనస్ఫూర్తిగా మంచి హీరో ఒక అనిపించుకోవాలని. ఇప్పుడుండే సినిమాలో మాత్రము అసలు ఒక సామాన్యుడు కుటుంబం కోల్పోవడానికి ఒక బానిసై పోతున్న సందర్భంలో ఈ మంచి cinema సబ్జెక్ట్ అందుకున్నందుకు నా స్నేహితుడిగా నేను చాలా గౌరవిస్తూ, నేను ఎప్పుడు కూడా ఈ పొద్దుడు కూడా చంద్ర ఏది చెప్పినా కూడా మాట తీసుకొని ఇంకోటి మనం వ్యక్తిగతం ఈ సినిమాలు మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను బన్నీ నేను.
అవునా, ఓకే, సూపర్ అన్న.
Thank you.
అట్లే డైరెక్టరు హీరోయిన్ గారు వాళ్ళ గురించి అంత కొంచెం వివరంగా చెప్పండి.
ప్రొడక్షన్ వచ్చి చందు మూవీస్ అని బ్యానరు. మన బ్రదర్ వచ్చేసి మురళీమోహన్ అని నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటూ నా వెన్నంటే ఉంటూ నాకు సపోర్ట్ చేస్తూ కొడుకులాగా నన్ను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ నా కొడుకులాగా నువ్వు ఎదగాలి, cinema అంటే నీకు మంచి ఆసక్తి ఉంది, డబ్బు ఎంతైనా ఖర్చు పర్లేదు, నువ్వు cinema చేయాలి, నీ ఆశను నెరవేర్చుకో, నువ్వు 5వ తరగతి నుంచి ఒక హీరో కావాలని నీ కళని నేను నెరవేరుస్తాను, నా వెన్నంటే నిలబడుతూ నాకు నిలబడిన ప్రొడక్షన్గా నిలబడుతూ నాకు సపోర్ట్ చేస్తూ ఉన్న ఒక మురళీమోహన్ అన్న, ఆయనకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను, నేను ఆయన రుణం తీర్చుకోలేను. డైరెక్టర్ వచ్చేసి రాజారత్నం అని, అతను ఇంతకు ముందే 38 మూవీస్కి కో డైరెక్టర్గా పనిచేశారు.
ఓకే ఓకే,
కాకపోతే మన మూవీలో నేను చేసిన సగలు, ఇంతకు ముందు మూవీలో నేను చేసిన సగలు అంతా చూసి నాకు ఇలా స్ట్రగల్ పడొద్దు, నేను సపోర్ట్ ఉంటాను నీకు, ఒక మంచి కథ నీదే ఉంటే చెప్పు, నేను దాన్ని స్క్రీన్ ప్లే చేస్తాను, డైలాగ్ రైటర్ అన్ని నేనే స్క్రిప్ట్ అంతా రాస్తానని ఒక నైట్ మేము కూర్చొని డిస్కషన్ చేసి నా కథనే నా ఓన్ కథని తీసుకొని దాన్ని స్క్రిప్ట్ రైటర్గా చేసుకొని దాన్ని ఎలా ఉంటే ఎలా చేస్తామని స్క్రీన్ ప్లే ఇద్దరు డిస్కషన్ చేసుకొని, సో డైరెక్షన్ మా ఫ్రెండే నాకు సపోర్ట్ చేస్తున్నాడు, యాక్షన్ కట్ కానీ. యాక్చువల్లీ ఈ cinema నేను డైరెక్షన్ చేద్దాం అనుకున్నాను, ఈ తొలి ప్రయత్నం కదా, ఈ తొలి ప్రయత్నం ఏదన్నా నేను తప్పు చేస్తానేమో భయపడుతూ నేను చేయలేకపోయా.
అవునులేనా.
దయచేసి నా ఫ్రెండ్ నాకు సపోర్ట్ చేశాడు అనమాట, రాజారత్నం, బి రాజారత్నం అని. హీరోయిన్ వచ్చి అమ్మాయి వచ్చి భూమిక అని, మైసూర్ ఆమెది, ఆమె కూడా మంచి పర్ఫార్మరు.
ఓకే
ఇంతకు ముందు కూడా ఒక cinema చేసింది ఆమె, అది ఇంకా రిలీజ్ కాలేదు. దీనికి ఎడిటర్ వచ్చి సిద్ధు అని ఎడిటర్.
ఓకే ఓకే. రిలీజింగ్ ఇంకా ఎంతవరకు అయింది షూటింగ్? రిలీజ్ డేట్ ఏమన్నా చెప్తారా?
ఇప్పుడు దాకా 45% షెడ్యూల్ కంప్లీట్ అయింది. సో ఇక్కడ నెక్స్ట్ ఈ మంత్లో షెడ్యూల్ అంతా క్లియర్ అయిపోతుంది. ఈ కంప్లీట్ అవుతున్నట్లే ఈ ప్రీ ప్రొడక్షన్ కంప్లీట్ అనేది పోస్ట్ ప్రొడక్షన్కి వెళ్తాము. ఇంకో 2 months plan చేసుకున్నాం, సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్లానింగ్లో ఉన్నాము.
రిలీజ్ చేయాలని.
సో సంక్రాంతికి కాకపోయినా నెక్స్ట్ ఇయర్లో మా ప్రయత్నం అంటూ రిలీజ్ చేసే దీని మీదే దృష్టి పెడతాం.
సూపర్ అన్న.
అయినంత తొందరగా ప్రజల కోసం ఈ మెసేజ్ని తీసుకురావడానికి మా సాయశక్తులు కృషి చేస్తూ జనాలకి ఎప్పుడు మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలే చేసేకి నేను ముందడుగేస్తాను.
చిన్నప్పటి నుంచి ఉందా ఆమె హీరో అవ్వాలనేది? చిన్నప్పటి నుంచి ఉందా?
5th standard నుంచి నాకు అది హీరో కావాలి, గొప్పగా ఎదగాలి.
అదే
ఎన్టీ రామారావు గారు యాక్చువల్లీ ఏం జరిగిందంటే, ఎన్టీ రామారావు గారు చనిపోయినప్పుడు నేను అప్పుడు 3rd స్టాండర్డ్లో చదువుతున్నాను.
ఓకేనా.
వాళ్ళు డెత్ అయిన టైంలో మా విలేజ్ లో సర్పంచ్ అని ఒక అతను నారాయణ రెడ్డి టీడీపీ వ్యక్తి ఉండేవాడు. అతను వచ్చేసి ర్యాలీ చేస్తుండేవాడు, జెండాలు కట్టి ఇట్లంతా మా స్కూల్ పిల్లలతో ర్యాలీ చేపించి ఆ మహానుభావుడు చనిపోయిన రోజు అన్న దానం చేశారు అనమాట. అన్నం పెడుతుంటే మేము అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. సో ఇంత గొప్పగా ఎదగాలి, ప్రజలకు ఏదైనా సాయంగా నిలబడాలి, ఎదిగితే ఇలా బతకాలి, లేకుంటే బతికే వద్దు అని ఒక ఆలోచనతో నేను తీసుకొని ముందుకెళ్ళాలి, బాగా నేను కృషి చేయాలి, సామాన్య ప్రజలకి సాయం చేయాలని ఒక కృషితో నిలబడాలని అతని ఆలోచనతో ఆ రోజు ఆ పెద్ద ఆయన అన్నారు ఒక మాట, కృషి ఉంటేనే ఫలం ఉంటుంది, కష్టపడు ఫలితం ఆలోచించొద్దు అని.
ఓకే ఓకే.
సో అది దృష్టిలో తీసుకొని ఎప్పుడు మన ఎన్టీ రామారావు గారివి సినిమాలు చూస్తూ అతన్ని ఫాలో చేస్తూ ఆయన డైరెక్షన్ కానీ వాళ్ళ పెద్ద ఆయన మహానుభావులు వాళ్ళు చేస్తున్న స్క్రీన్ ప్లే కానీ అన్నీ వాళ్ళు భుజాల మీద మోస్తూ చూస్తుంటే ఇలా మనం ఎందుకు చేయకూడదు, మనం కూడా కృషి చేయొచ్చు కదా.
అవునవును.
మనం ఇప్పుడు కర్ణాటకలో అంటే మనం ఉప్పి సారు ఉపేంద్ర గారు వాళ్ళు కూడా డైరెక్షన్ విత్ యాక్టింగ్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్ గా కాంతారా సినిమాలో రిషబ్ శెట్టి గారు వాళ్ళు కూడా చేస్తున్నారు.
ఆల్రౌండర్ అన్న.
అలా మనం కూడా ఒక ప్రయత్నం చేస్తాం. ఊపిరి ఉండేది ఒకేసారి వచ్చేది, ఒకేసారి పోయేది.
అవునవును, చేసే ప్రయత్నం చేద్దాము.
సాధ్యమైనంత మనం ఏదైనా కృషి చేసి సాధించాలనే నా తపన.
సూపర్ అన్న, సూపర్ అన్న. అన్న చిన్నప్పటి నుంచి అదే కలగనేసి ఈ రోజు పెద్ద cinema చేశానంటే నిజంగా చాలా గ్రేట్ అనమాట. సో అన్నకి మనం అందరూ కూడా సపోర్ట్ ఇద్దాము.
మన Hindupur నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి బాలకృష్ణ గారు పెద్ద ఆయన కుమారుడు, ఆయన మంచి నటుడు, నటసింహ వారసుడు కాబట్టి లెజెండరీ. మన లోకల్ ఎమ్మెల్యే అయినందుకు మనకు కూడా సపోర్ట్ వాళ్ళ ద్వారా దొరుకుతుందని ఆ ధైర్యంతో ఉత్సాహంతో ఇక్కడ లోకల్ గా మనం షూటింగ్ చేశాము. సార్ గారు మనకు సపోర్ట్ ఇస్తారని కూడా ఆశిస్తున్నాను.
అవును.
సార్ని పవన్ కళ్యాణ్ గారిని కలాలని కూడా మా ఆశ కోరుకుంది. ట్రై చేసాం అయినంత సారు డేట్స్ కోసము వాళ్ళు మాకు టైం ఇస్తే మా ట్రైలరు లేదా పోస్టర్ ఏదైనా లాంచ్ చేయాలని కూడా మా ఆశ. ఈ cinema కథ కథనం కానీ నా కోసం చేసుకునేది కాదు, ఓన్లీ ఇది ప్రజల కోసమే.
ప్రజల కోసం
ప్రజల ముందు కోసము మనం ఏమేం పొరపాట్లు చేస్తాం, ఏం తప్పులు చేస్తున్నామో అది చూపించాలనే, ఓ ప్రజలకి ఒక మంచి మేల్కొల్పాలనే ఆ ప్రయత్నంతో మీ ముందు కోసం మీరంతా ఆదరించాలి, ఆ సినిమాని చూడాలి, చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకెళ్ళి మీకోసము ఇంకా పెద్ద సినిమాలు చేసేకి నాకు అవకాశం దొరుకుతుంది.
ఆదరించాలి, చూడాలి.
మీరంతా నన్ను సపోర్ట్ చేయండి. దయచేసి ఈ సినిమాని ఆదరించండి. మీ సపోర్ట్ అందరూ ఉండాలి. సపోర్ట్ ఎప్పుడు
అన్నారు కదా, ఒక చిన్న పల్లెటూరు నుంచి ఒక పెద్ద స్క్రీన్ cinema తీయాలంటే అది మామూలు విషయం కాదు. మన బ్రదర్ అన్న మన మనిషి, మనమందరూ కూడా సపోర్ట్ అయితే ఇద్దాము అన్నకి.
చెప్పండి,
సపోర్ట్ ఇచ్చి ఇంకా మంచిగా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము.
కోరుకుందాం.
Thank you అన్న, ఆల్ the best అన్న. cinema హిట్ అవ్వాలి.
thank you అన్న.